సంగీతం అనేది ప్రతి ఒక్క జీవరాశిని ఉత్తేజపరుస్తుంది. సంగీతం నవనాడులను స్పందింపచేస్తుంది. సంగీతం లేని ప్రపంచాన్ని ఊహించుకోలేం. ఆనందపరిచేదే సంగీతం. అటువంటి సంగీత సాధనకు మూలాలైన పలు సంగీత పరికరాలను తయారు చేస్తూ సమాజానికి సంగీత సేవ చేస్తున్న దుడ్డు బాబురావు కుటుంబం సంగీత సేవ ఎటువంటిదో శ్రీ సత్య న్యూస్ పరిచయం చేస్తుంది.
మనం అనేక రోగాలతో ఆసుపత్రులకు వెళ్తూ ఉంటాం. కానీ రోగాలను సైతం నయం చేసే శక్తి సంగీతానికి ఉంటుందనేది పెద్దలు చెప్తా ఉన్నారు, రుజువు అవుతూనే ఉంది. మ్యూజిక్ థెరపీ అనేది కూడా ఈ మధ్య కొత్తగా వస్తూ ఉంది. రాళ్ళైన సంగీతానికి కరుగుతాయనేది పెద్దలు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు. కానీ ఆ సంగీతానికి సంబంధించిన అనేక ఇన్స్ట్రుమెంటు ఇన్స్ట్రుమెంట్స్ అంటే ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ హార్మోనియం కానివ్వండి, తబలా కానివ్వండి, డప్పు కానివ్వండి, వయలిన్ కానివ్వండి, గిటార్ కానివ్వండి, ఇంకా చాలా చాలా సంగీత పరికరాలు తయారు చేసే కార్ఖానాలు చాలా చోట్ల ఉన్నాయి. కానీ ఒంగోలులోనే వీటన్నిటినీ తయారు చేస్తూ బాగు చేస్తూ అద్భుతమైనటువంటి ప్రతిభా పాటవాలు కలిగినటువంటి మన ఒంగోలులోనే ఉన్నారన్నది చాలామందికి తెలియదు.
చీరాలకు చెందిన దుడ్డు జేమ్స్ మంచి హార్మోనియం ప్లేయర్. వారి కుమారుడైన దుడ్డు బాబురావు కూడా తండ్రి దగ్గర హార్మోనియం నేర్చుకుని ఒంగోలులోని ప్రగతి కాలనీలో స్థిరపడి వేలాది పౌరాణిక సాంఘిక నాటకాలకు హార్మోనియం వాయించేవాడు. తండ్రి వద్ద నుంచి నేర్చుకున్న హార్మోనియం విద్య వారి కుటుంబానికి జీవనాధారమైంది. కాలక్రమంలో హార్మోనియం వాయించడంతో పాటు హార్మోనియం తయారు చేయటం, రిపేరు చేయటం లాంటివి చేస్తూ క్రమంగా ఒక్కొక్క సంగీత పరికరాన్ని తయారు చేస్తూ ఇప్పుడు సంగీతంలో ప్రముఖంగా ఉపయోగించే అన్ని సంగీత పరికరాలను తయారు చేయటం ప్రారంభించారు. Tabla, dholak, congo, jazz, keyboard, violin, sitara, flute, kanjira, trumpet తదితర సంగీత పరికరాలను తయారు చేస్తున్నారు. ఒంగోలు ప్రగతి కాలనీలో ఉంటున్న దుడ్డు బాబురావు కుటుంబం మొత్తం ఈ సంగీత పరికరాల తయారీలో ఆరితేరారు. ఉన్నత చదువులు చదివిన సతీష్ బాబు, సురేష్ బాబులు ఇద్దరు తండ్రికి సహాయం అందిస్తూ వారు కూడా సంగీత పరికరాలు తయారు చేయడంలో అత్యంత ప్రావీణ్యత పొందారు.
ఒంగోలు చివర ప్రగతి కాలనీలో బాబురావు గారు దాదాపు యాభై ఏళ్ల నుంచి ఇదే వృత్తిలో ఉంటూ అనేక సంగీత పరికరాలని తయారు చేస్తూ బాగు చేస్తూ కనపడని అంటే సింహాలు, మూడు సింహాల్లో కనపడిన నాలుగో సింహం అంటారే, అట్లానే కనపడకుండా ఎంతోమందికి సంగీత పరికరాలు తయారు చేస్తున్నటువంటి బాబురావు గారితో మాట్లాడదాం. నమస్కారం సార్, మిమ్మల్ని కలవడం సత్య న్యూస్ మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అద్భుతమైనటువంటి సంగీత పరికరాలు మన కార్ఖానాలో తయారవుతాయి. అసలు మీరు ఈ సంగీత పరికరాలు ఎలా తయారు చేయాలనుకున్నారు? మీ మీ నేపథ్యం ఏంటి?
మా పరిస్థితి మా నాన్నగారు ఈ హార్మోనియం మేకింగ్
మీ నాన్నగారు హార్మోన్
హార్మోనియం మేకింగ్ మంచి హార్మోనియం మాస్టరు. ఆయన చాలా నాటకాలకి ఆయన ప్రాణం పోశారు. తర్వాత నేను సెవెంత్ క్లాస్ చదువుకున్న తర్వాత ఈ హార్మోనియం మేకింగ్ నేర్చుకుని నాకు ఆసక్తి.
ఆసక్తి.
తర్వాత ఈ వర్క్ నేర్చుకున్నాను. మొత్తం హార్మోనియం కంప్లీట్గా మొత్తం వుడ్ వర్క్ కానీ, ఫిట్టింగ్ కానీ, బెల్లస్ కానీ, మొత్తం అంత వర్క్ అంత పరికరం పూర్తిగా మొత్తం ఆయన మొత్తం నేర్పారు నాకు. ఆ తర్వాత ఇక్కడ ఒంగోలుకు వచ్చిన తర్వాత నాకు చాలామంది ఆర్టిస్టులు చాలామంది పరిచయం అయ్యారు. మాది స్వగ్రామం చీరాల.
చీర.
చీరాల అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు, మా పిల్లలు ఇద్దరు కూడా ఈ వర్క్లోనే ఉన్నారు. మంచి చదువులు చదివారు. అయినా కూడా ఈ వర్క్ మీద వాళ్ళకి మంచి ఇంట్రెస్ట్ కలిగింది. అందుకని చిన్నబాబు, పెద్దబాబు కానీ అందరూ ఈ వర్క్లోనే ఉన్నారు. ఆలోచన అంటే మొదట నేను నేర్చుకున్నదే హార్మోనియం మేకింగ్. ఆ తర్వాత మా పిల్లలు కూడా మంచి తబలిస్ట్, వర్క్ అంతా బాగుంటుంది, మంచి నైపుణ్యం తీసుకురావాలని వాళ్ళు కూడా మంచి ఇంట్రెస్ట్ కలిగింది. అందుకని ఇక్కడ ఒంగోలు వచ్చి ఇక్కడ నేను ఇక్కడ వర్క్ పెట్టుకొని ఇక్కడ మామూలుగా మా నాన్నగారి దగ్గర నుంచే, మా నాన్నగారి పేరు జేమ్స్ గారు అండి. మన దగ్గర మామూలుగా harmonium, leg harmonium, triple, single, double reel అన్నీ హార్మోనియం ఏ టు జెడ్ వరకు మన దగ్గర ఉంది, మనమే తయారు చేస్తాం. తర్వాత వయలిన్, వీణ, సితార్ కానీ అన్నీ పిల్లలు కూడా పెట్టుకున్న తర్వాత అన్ని వర్కులు చేస్తున్నాం. డప్పులు కానీ, కాంగోలు కానీ అన్నీ మనమే తయారు చేస్తున్నాం. మా దగ్గర మామూలుగా చిత్తూరు నాగయ్య గారు మా నాన్నగారు ఉన్నప్పుడు వాళ్ళు రఘురామయ్య, ఏలుబడి రఘురామయ్య గారు, ఆయన మా నాన్నగారికి మంచి సన్నిహితులు.
ఏర్పాటు.
ఆయనకి హార్మోనిస్టు హార్మోనిస్టుగా పనిచేశాడు. ఇప్పుడు మద్రాసు శ్రీనివాస నాట్య మండలి ఉన్నప్పుడు కూడా ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళు చాలా సూచనలు చెప్పి చాలా నాటకాలు కూడా వాళ్ళకి ప్రాక్టీస్ ఇచ్చారు. తర్వాత సినిమాలు కూడా ఒక రెండు సినిమాలు కూడా ఆయనకి అవకాశం ఇచ్చారు. మనకు అందరూ ఆర్టిస్టులు చాలామంది చాలా దూరం నుంచి కూడా రంగస్థల హార్మోనిస్టులు కానివ్వండి, క్లాసికల్ పాడేవాళ్ళు కానీ ఎవరైనా కూడాను చాలా చాలా దూరం నుంచి వచ్చి హార్మోనియం మేకింగ్ చేయించుకుంటూ ఉంటారు. ట్యూనింగ్ ప్రధానంగా వాళ్ళు ఇంట్రెస్ట్గా చేయించుకుంటూ ఉంటారు. దగ్గర దగ్గర ఒక వేల మీదే చేసాము. బాగా triple harmony, leg harmony repair బాక్సులు అయితే లెక్కలేదు,
అవి లక్ష లక్షల్లో ఉంటాయి.
లక్షల్లో ఉంటాయి.
ఇవైతే వేలల్లోనే ఉంటాయి.
ఆర్డర్ ఇచ్చేదాన్ని బట్టి ఇప్పుడు మామూలుగా టేకు వుడ్ కానీ, జాజి వుడ్, పనస ఈ కర్ర అంతా ఉంది. ఈ triple leg box Germany reeds తోటి కట్టాలంటే మాత్రం దగ్గర దగ్గర లక్ష పైన అవుతుంది. లక్ష ఇరవై వేలు, లక్ష నలభై, లక్ష అరవై. వాటిలో రీడును బట్టి రేట్లు ప పడతా ఉంటాయి.
క్వాలిటీ కొంతమంది లగ్జరీగా ఉండాలని కోరుకుంటారు.
ఒకటి కొంతమంది ఎవరెవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేయిస్తూ ఉంటారు. హార్మోనియం హ్యాండ్ త్రిబుల్ బాక్సులు అన్నీ చాలా చాలా దూరం నుంచి కూడా ఇప్పుడు రాజమండ్రికి చాలా బాక్సులు ఉన్నాయి. ఈ బాక్సులు ఇవి కూడా తయారు చేస్తున్నాం ఇప్పుడు. ఆర్డర్లు ఉన్నాయి బాగా.
మీకు సహకారంగా మీ కుటుంబం మొత్తం ఇది ఒక పరిశ్రమలాగా ఉంటారు. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ మన దీంట్లో మనకి సహకరిస్తా సహకరిస్తూ ఉంటారు.
అవును, అందరూ ఇప్పుడు నా ఇద్దరు పిల్లలు, నా భార్య కానీ మా కోడలు కానీ.
వీరు తయారు చేసే హార్మోనియం, కీబోర్డు, తబలా తదితర పరికరాలను కొనేందుకు తమిళనాడు, బాంబే లాంటి ఇతర రాష్ట్రాల నుంచి ప్రముఖ సంగీత విద్వాంసులు, సంగీత కళాకారులు వీరి వద్ద నుంచి ఈ సంగీత పరికరాలు కొనేందుకు ఆర్డర్లు ఇస్తుంటారు. సంగీత పరికరాలను తయారు చేస్తూ వీరు సంగీత ప్రపంచానికి పరిచయమయ్యారు. వీరు తయారు చేసే సంగీత పరికరాలలో సరిగమ పదనిసలు అలవోకగా పలుకుతుంటాయి. నాదం, శృతి శృతిపక్వంగా ఉండే ఈ సంగీత పరికరాలను తయారు చేయడం అనేది గొప్ప కళా ప్రక్రియ.
సురేష్ అన్న.
సురేష్, మీరు ఏం చదువుకున్నారు?
నేను ఎంసీఏ.
ఎంసీఏ. సరే, ఎంసీఏ మీరు అది మంచి ప్రొఫెషన్ కదా, మంచి మంచి చాలా చక్కగా జాబ్ వస్తే, ఎంసీఏ జాబ్ వస్తే బాగా సంపాదించచ్చు. మరి ఈ వృత్తిలోనే మీరు ఎందుకు రాణించాలనుకున్నారు?
యాక్చువల్గా ఈ వర్క్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉందన్న మాకు. అయితే ఇంకోటి ఏంటంటే తాతయ్య దగ్గర నుంచి నాన్నగారు మూడు తరాలు రెండు తరాలను చేస్తున్నారు. ఎంతో మంచి పేరుంది. చేతిలో ఇంత పని పని పెట్టుకొని మనం బయటికి పోవాల్సినంత అవసరం ఎందుకు అనిపించింది నాకు కూడా. ఇంకోటి ఏంటంటే ఇది ఒక చిన్నప్పటి నుంచి అదొక పిచ్చి, దీంట్లోనే పెరిగాము, దీంట్లోనే ఆడుకున్నాం కూడా. అందుకని ఈ వర్క్ మాకు బాగా రావడం కూడా అట్లాగే బాగా నేర్చుకోవడం జరిగిందన్న. మాకు ఆటోమేటిక్గా మాకు వర్క్ చిన్నప్పటి నుంచి చేస్తున్నాం కాబట్టి వచ్చేసింది. దాంతోపాటుగా ఇక రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ మేము మేము నేను మా అన్న ఇద్దరం ఈ వర్క్లోకి వచ్చిన తర్వాత రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ దాదాపు టోటల్గా హ్యాండ్ మేడ్ ఇన్స్ట్రుమెంట్స్ మొత్తం అన్నీ తయారయ్యే విధంగా మేము ఇక్కడ మేము ఇక్కడ ట్రైన్ అయ్యాము. ఇక్కడ ఇక్కడ హార్మోనియం, తబలా, డోలక్, కాంగో, అట్లాగే మా తుంబా సెట్స్, ఇంకా చాలా ఉన్నాయి.
ఏమేమి తయారు చేస్తారు?
గిటార్స్ ఉన్నాయి, ఫ్లూట్స్ ఉన్నాయి, అట్లాగే వాయిలెన్స్ ఉన్నాయి, ఇట్లాంటి రకరకాలు ఉన్నాయి. హ్యాండ్ మేడ్ మొత్తం అన్నీ, జంబే అని, తర్వాత క్లాప్ బాక్స్ అని చాలా ఉన్నాయి అన్న ఇట్లాంటివన్నీ. మేము వంద మందిలో ఒకళ్ళు స్పెషల్గా మాకు ఎట్లా అంటే సమాజం ఇప్పుడిప్పుడు మాకు గుర్తింపు వచ్చింది కూడా. అది ఎట్లా అంటే మీలాంటి మీడియా వాళ్ళ వల్ల మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఈ విధంగా మమ్మల్ని బయటకు ప్రమోట్ చేసి ఈ విధంగా చేయటం వల్ల మాకంటూ ఒక గుర్తింపు రావడం అనేది మాకు ఇంకా ఆనందంగా ఉంది. ఇది ఎట్లా ఉందంటే వీళ్ళు స్పెషల్గా వీళ్ళు హార్మోనియం చేస్తారు, వీళ్ళు బాగా అద్భుతంగా చేస్తారు, వీళ్ళు మంచి పేరు ఉంది అన్న విధంగా ఉండేటప్పటికి మాకైతే జీవించడం మాత్రం చాలా తృప్తిగా ఉంది. దీంట్లో ఎంత తృప్తి పొందుతున్నామంటే వర్క్ అంతా అయిపోయిన తర్వాత దానికి ఉండే ఆ కళ, దానికి ఉండే ఆ గ్రాండ్ లుక్ అంతా, ఆ వాయిస్, దానికి వచ్చే ఆ మెలోడీ, మంచి టోన్ క్వాలిటీ, వాటికి మాకు మా కస్టమర్స్ అందరూ మమ్మల్ని అసలు ఎక్సలెంట్గా చేశారు, బాగా చేశారు మెచ్చుకుంటే ఆ తృప్తి వేరు. నియర్గా మామూలుగా అయితే లోకల్ మన ఏపీ, తెలంగాణ ఎక్కువ ఉంటారు అన్న. మనకి రేర్గా అంటే రేర్ అంటే రేరేం కాదు, వాళ్ళు ఎక్కువ వస్తుంటారు. యూ మన కర్ణాటక నుంచి యూపీ వరకు మన కస్టమర్లు ఉన్నారు. మ్యూజిక్ డైరెక్టర్స్ అంటే డైరెక్టర్స్ వాళ్ళు అనే కాదు కానీ వాళ్ళు అసిస్టెంట్ డైరెక్టర్స్ వచ్చారన్న మా దగ్గరికి.
మీరు మీకు
రాజా గారు అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చారు, మన కీరవాణి గారు అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చారు, అట్లాగే మన సింగర్స్, మన ప్లేబ్యాక్ సింగర్స్ కొంతమంది వాళ్ళు కూడా వచ్చి ట్యూన్ చేయించుకుని వెళ్ళారు. హార్మోనియం ట్యూనింగ్, దాని స్వరాల ట్యూనింగ్ అనమాట. ఎట్లా అంటే దాని స్వరస్థానం, ఆ స్వరస్థానాలు పక్కాగా ఉంటేనే వాళ్ళు చక్కగా ప్లే చేయగలరు.
బేసిక్
ప్రతి నోటు పక్కాగా వస్తుంది అనమాట. వాటిని చేయించుకోవడం కోసం, ఎందుకంటే ట్యూనింగ్ చాలా ప్రధానం అన్న ఈ హార్మోనియంలో. దానికోసమని వాళ్ళు అందరూ నుంచి వస్తారు మన దగ్గరికి.
ఒంగోలు పరిసర ప్రాంతాల కళాకారులు వీరి వద్ద నుండి తబలాలు, కీబోర్డులు, హార్మోనియంలు కొంటూ ఉంటారు. ఇప్పటికే వేలాది హార్మోనియంలు తయారు చేశానని, లక్షలాది హార్మోనియంలను రిపేర్లు చేయడం జరిగిందని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా దుడ్డు బాబురావు సంగీత పరికరాలు అమ్మకాలు జరుగుతున్నాయంటే వీరి ప్రతిభ ఏ పాటిదో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రపంచానికి తెలిసిన దుడ్డు బాబురావు ప్రకాశం జిల్లాలో మాత్రం తక్కువగా తెలుస్తుంది. కానీ ఇతర రాష్ట్రాల్లో బాబురావు సంగీత పరికరాలకు మంచి క్రేజ్ ఉంది.
దాదాపు ముప్పై నలభై ఏళ్ళుగా తబలా ప్లేయర్గా మనందరికీ ఒంగోలు నగరవాసులందరికీ సుపరిచితుడు నాగమణి శ్రీనివాస్గా పేరుంది. మరి శ్రీనివాస్ గారు తబలా ప్లేయరు, వారిని అడిగి వారి అభిప్రాయం తెలుసుకుందాం.
ఈ సంగీత ప్రపంచంలోకి రావడానికి కారణం ఆర్డి నళిన్ అని మా బావ. ఆయన నన్ను తీసుకొచ్చి ఈ ఈ సంగీతంలోకి పరిచయం చేశాడు. నాతో పాటు తబలా వాయించు అని అడిగాడు. సరే అన్నాను. ఆ రోజు ఐదు రూపాయలు ఇచ్చాడు నాకు హ్యాపీగా. అదే ఎక్కువ అయిపోయింది మాకు ఆ రోజున.
తబలా
అట్లా మొదలైన పంతొమ్మిది వందల డెబ్భైలో మొదలు చేశాను. మొదలుపెట్టి ఈ రోజు వరకు తబలా కళాకారుడుగా తిరుగుతూనే ఉన్నాను. అందరూ పెద్దవాళ్ళందరితో చేశాను. లోకల్గా ఉన్న మంచి సింగర్స్ అందరితోటి ఫోన్ చేశాను. ఇంకా బాబురావు గారి గురించి చెప్పాలంటే నాకు బాబురావు గారు అంటే పెద్ద ఎక్కువ తెలిసేది కాదు. హార్మోనియం బాబురావు గారు అంటే కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర ఉన్నారు అని చెప్పి మా నళిని తీసుకెళ్ళి ఒకసారి పరిచయం చేశాడు. ఆ రోజున పరిచయం అవటం, ఈ రోజుకి బాబురావు గారి అవసరం ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వచ్చి ఆయన చూసి వెళ్తుంటాను. వాళ్ళ పిల్లలు కూడా పెద్ద చదువులు చదువుకొని కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ తండ్రి కష్టం, ఇంట్లో ఆ కార్యక్రమం చేయటం, ఇంత హార్మోనీలు తయారు చేయటం, ఇవన్నీ ఒక్కడే చేసుకుంటుండేవాడు ఆయన. అది చూసి వాళ్ళ పెద్ద అబ్బాయి హార్మోని బాగు రిపేర్ చేయడానికి వాటికి ఆయనకు సహదోడుగా తబలాలు సురేష్ అదే వృత్తిలో మళ్ళీ వచ్చి తబలాలు బాగు చేయటం ఇవన్నీ చేశాడు.
మీరు తబలాలు ఇక్కడ ఎప్పటి నుంచి?
మేము ఇక్కడ ఇక్కడ దాదాపు ఒక పదిహేను ఏళ్ళ నుంచి వస్తున్నాను. మేము ఏంటంటే ఇంతకుముందు అంతా విజయవాడ, హైదరాబాదు అటు పోయేవాళ్ళం. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా హాయిగా ఒక ఆటో ఇరవై రూపాయల ఆటో పడేసి వచ్చి సురేష్కి తబలాలు ఇస్తే ఒక నాలుగు రోజులు తీసుకొచ్చి మనకి హ్యాండ్ ఓవర్ చేస్తాడు. అంత ఆనందంగా ఉంది ఈ రోజున. ఒక ఒక కారుకు ఒక కుటీర పరిశ్రమలాగా అది మనకు దగ్గరగా మనకు అనుగుణంగా ఉండడం అనేది వాళ్ళ కుటుంబానికి అందరికీ కూడా ఆర్టిస్టులందరి తరఫున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హార్మోనియం బాబురావు గారి పరిశ్రమ ఇది ఒక రకంగా మ్యూజికల్ పరిశ్రమ, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ పరిశ్రమ మనకి ఒంగోలులోనే ఉంటుంది. చాలా వరకు చాలామందికి తెలియదు, కానీ ప్రపంచం మొత్తం వీళ్ళు తెలుసు. పెద్ద పెద్ద సంగీత దర్శకులు, సంగీత విద్వాంసులు వీళ్ళందరికీ వీళ్ళు తెలుసు, కానీ మన ఒంగోలు పరిసర ప్రాంతాలకి పెద్దగా తెలియదు. సో ఏది కావాలన్నా, ఫ్లూట్ కావాలన్నా, లెర్నింగ్ కీబోర్డు కావాలన్నా, హార్మోనియం కావాలన్నా మనం వాళ్ళ మాటల్లోనే విన్నాం. ఈ అద్భుతమైనటువంటి ఈ కార్ఖానా ఒంగోలులో ఉండడం నిజంగా మన చేసుకున్న అదృష్టంగానే చెప్పాలి. ఒక అద్భుతమైనటువంటి చదువుకొని కూడా అద్భుతంగా తండ్రి ద్వారా తండ్రి చేపట్టిన వృత్తిని పోగొట్టుకోకుండా సంగీత సేవలోనే, ఒక రకంగా సంగీత సేవలోనే తరిస్తున్నటువంటి వీళ్ళు బాబురావు గారి కుటుంబం ఇంకా మరింతగా వృద్ధి కావాలని మనస్ఫూర్తిగా శ్రీ సత్య న్యూస్ నుంచి కోరుకుంటూ వీడియో జర్నలిస్టు అనిల్ కుమార్తో శరత్, శ్రీ సత్య న్యూస్, ఒంగోలు.